అందరికీ నమస్కారము. ప్రతి ఒక్కరూ తమ ఇంట్లో లక్ష్మీదేవి కొలువు ఉండాలని భావిస్తూ ఉంటారు. డబ్బుకు లోటు ఉండకుండా చూడాలని ప్రార్థిస్తూ ఉంటారు. నిరంతరము తమ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటారు. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకునేందుకు నానా పాట్లు పడుతూ ఉంటారు. తమ ఇంట్లో ఐశ్వర్యం వెల్లివిరవాలని కలలు కంటూ ఉంటారు. ఇల్లును అత్యంత పవిత్రంగా ఉంచుకోవాలని చూస్తారు. ఎప్పుడు శుభ్రంగా ఉండే ఇంట్లోనే లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుందని విశ్వసిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే లక్ష్మీదేవి కటాక్షం కోసం అహర్నిశలు శ్రమిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే ఆ ఇంటిలో లోటు ఉండదు. డబ్బు ఎల్లప్పుడూ నిల్వ ఉంటుంది. స్వయంగా ఆ సిరుల తల్లి శ్రీ మహాలక్ష్మి తాను ఎక్కడుంటానో నిక్కచ్చిగా చెప్పింది. ముగ్గులలో గిళ్ళల్లో స్థిరంగా ఉంటానని ఆశీర్వదించింది. మంచి మనుషులు ఉన్న చోట సదా కొలువై ఉంటానంది. పసిడి పంటల్లో ధాన్యలక్ష్మిగా, పాలనలో రాజ్యలక్ష్మిగా, లాలనలో గృహలక్ష్మిగా, ఇంటింట సంతాన లక్ష్మిగా, ఊరంతా మహాలక్ష్మిగా శోభిల్లుతుంది శ్రావణ వరలక్ష్మి. సేద్యం ఆమె ధ్యేయం, సేదం ఆమెనే, వేదన ఆమె కోసమే, శోధన ఆమె కోసమే. లక్ష్మి అంటే శుభలక్షణ లక్షిత అని అర్థం ఉంది. మనిషి రూపరేఖలో ఎలా ఉన్నా గుణగణాలు సక్రమంగా ఉంటేనే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మనలోనే శుభలక్షణాల కలబోతే లక్ష్మి. ధైర్యము, వీర్యము, ఆరోగ్యము, బుద్ధి ఇవన్నీ కూడా లక్ష్మీదేవి సంకేతాలే. వీటిని ధైర్యలక్ష్మి అని, సంతాన లక్ష్మి అని వివిధ పేర్లతో పలు రూపాలతో కొలుస్తూ ఉంటాం. పవిత్రంగా ప్రశాంతంగా ఉండే ఇంట్లో మనుషులతో తనువే స్వయంగా లక్ష్మీదేవియే ప్రకటించింది. అందరూ లక్ష్మి తమ ఇంటిలో స్థిర నివాసం ఉండాలని కోరుకుంటూ ఉంటారు. లక్ష్మి కూడా తమ భక్తులతోనే ఉండాలని కోరుకుంటుంది. లక్ష్మీదేవి ఏ భక్తుల దగ్గర ఉండాలని అనుకుంటుందో వారికి కొన్ని సంకేతాలను పంపిస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఆ సంకేతాలలో మీకు గనక కనిపిస్తే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. మరి లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు పంపే 7 సంకేతాలు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మన చుట్టూ ఉన్న ప్రకృతి కూడా లక్ష్మీదేవి ప్రతిరూపమే. ఆ తల్లిని ప్రకృతియే నమః అని శృతిస్తూ ఉంటారు. ప్రకృతిలోని ప్రతి సంపద తనే. పాంచభౌతిక శక్తులైన భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశాలన్నీ సమన్వయపరిచి పుడమిపై నివసించే ప్రాణులకు రక్షణ కల్పించే శక్తే లక్ష్మి. పంట పొలాల్లోనే కాదు, పచ్చని చెట్లల్లోనూ ఆమె నివసిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి నివసించే మొక్కల్లో తులసి మొక్క ఒకటి. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు తులసి మొక్క ద్వారా కొన్ని సంకేతాలను పంపిస్తుంది. వీరు ఉదయం తలుపు తీసిన వెంటనే తులసి మొక్కను చూసినట్లయితే ఆ మొక్క చక్కగా పచ్చగా ఉండి లైట్గా కదులుతున్నట్లు ఉంటే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం.
ఎటువంటి గాలి రాకపోయినా తులసి మొక్క దానంతట అదే ఊగుతూ కదులుతూ ఉంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రావడానికి సిద్ధంగా ఉంది అని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు పంపే సంకేతాలలో రెండవది సువాసన. మీరు బయట నుంచి ఇంట్లోకి వస్తున్నప్పుడు మీ ఇంటిలో మంచి సువాసన వస్తూ ఉంటే త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. పూజ గదిలో మరియు తులసి చెట్టు వద్ద అగరబత్తి వెలిగించకపోయినా మంచి సువాసన వస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి పంచభూతాలలోనూ ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి వచ్చే ముందు గాలి ద్వారా అంటే మంచి సువాసన ద్వారా మనకు సంకేతాన్ని పంపిస్తుంది. అలాగే మీకు కలలో వాటర్ ఫాల్స్ కనిపిస్తే త్వరలోనే మీ ఇంటికి లక్ష్మీదేవి రాబోతుందని అర్థం. మీరు వాటర్ ఫాల్స్ చూడడానికి వెళ్ళినప్పుడు రెండు కొండల మధ్య నుండి నీటి దారలు పడుతున్నట్టు కల వస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని మీకు పంపే సంకేతం. అయితే కలలో సముద్రం రావటం అంత మంచిది కాదని పండితులు చెప్తున్నారు. సముద్రం కాకుండా కేవలం వాటర్ ఫాల్స్ మాత్రమే కలలో కనిపిస్తే అతి త్వరలో మీరు అదృష్టవంతులు కాబోతున్నారని అర్థం చేసుకోండి. ఇక లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు ఆవు ద్వారా కొన్ని సంకేతాలను పంపుతుంది. కలలో తెల్ల ఆవు కానీ ఎరుపు రంగులో ఉండే ఆవు కానీ కనిపిస్తే త్వరలో సంపదలకు ఆదిదేవత అయిన లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం. మీరు కలలో ఆవు దూడతో ఆడుతున్నట్లుగా కనిపించిన, ఆవు పాలు తాగుతున్నట్లుగా కనిపించిన లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించి దాన్ని అర్థం చేసుకోండి. ప్రతిరోజు ఆవు మీ ఇంటి ముందు వచ్చిన, మీరు పని మీద బయటకు వెళ్ళినప్పుడు ఆవు ఎదురు వచ్చిన, ఆవు అరుపు వినిపించిన త్వరలో లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని తెలిపే సంకేతం. ఇలా ఆవు కనిపిస్తే దానికి బెల్లం లేదా తోటకూరను తినిపించండి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి మరింత ప్రసన్నం అవుతుంది, మీకు అష్టైశ్వర్యాలను ఇస్తుంది. అయితే కలలో నల్ల ఆవు కనిపించడం మాత్రం అశుభం కింద పరిగణించబడింది. తెల్ల లేదా ఎర్ర ఆవులు కనిపిస్తే మాత్రం మీకు శుభం కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు పంపే సంకేతాలలో గుడ్లగూబ కూడా ఒకటి. గుడ్లగూబ లక్ష్మీదేవి వాహనం. కలలో మీకు గుడ్లగూబ కనిపిస్తే అది శుభశకనం అని అర్థం చేసుకోండి. అలాగే గురువు మరియు శుక్రవారాల్లో గుడ్లగూబ కనిపించిన దాని అరుపు వినిపించిన మీకు త్వరలో అదృష్టం పట్టబోతుందని అర్థం చేసుకోండి. మీకు కలలో గుడ్లగూబ కనిపిస్తే మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని అర్థం చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చే ముందు పాలు పొంగుతాయి. అకస్మాత్తుగా పాలు పొంగుతాయి. అయితే తరచుగా మీ ఇంట్లో పాలు పొంగితే మాత్రం అది అశుభం కిందే భావించాలి. అలాగే మీ ఇంటి పెరట్లో పిచ్చుకలు గూళ్ళు కట్టుకొని ఉంటే కూడా మంచిదే. ఇంటి లోపల పిచ్చుకలు గూళ్ళు కట్టుకుంటే మంచిది కాదు. ఇంటి ఆవరణలో పెరట్లో పిచ్చుకలు గూళ్ళు కట్టుకుంటే త్వరలో లక్ష్మీదేవి ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోవాలి.
ఇక చివరిగా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు పంపే సంకేతం ఏమిటి అంటే, మీకు కలలో చిన్నపిల్లలతో ఆడుకున్నట్టుగా కనబడుతుంది. మీకు మీ కలలో చిన్న ఆడపిల్ల నిండుగా బొట్టు పెట్టుకొని గాజులు వేసుకొని మీ చుట్టూ తిరుగుతున్నట్టుగా కల వస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించిందని అర్థం చేసుకోండి. అమ్మవార్లు మనకు కలలో చిన్న పిల్లల రూపంలో దర్శనమిస్తారని పండితులు చెప్తున్నారు. మీకు కలలో చిన్న పిల్లలు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని సంకేతం. అలాగే మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మీకు గజ్జల సప్పుడు వినిపించిందంటే లక్ష్మీదేవి మీ ఇంటికి రాబోతుందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు, అలాగే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నా కూడా గజ్జల సంబు వినిపిస్తుంది. అలాగే లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చిన, లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్న గుగ్గిలం స్మెల్ వస్తుందని పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే ముందు తులసి చెట్టు ద్వారా, ఆవుల ద్వారా, రఘువుల ద్వారా సంకేతం పంపుతుంది. అలాగే కళల ద్వారా కూడా కొన్ని సంకేతాలను పంపుతుంది. ఆ సంకేతాలను గుర్తిస్తే లక్ష్మీదేవి మిమ్మల్ని అనుగ్రహించిందని అర్థం చేసుకోండి. లక్ష్మీదేవిని ఆకర్షితురాల్ని చేసుకోవడానికి మరికొన్ని పూజలు కూడా చేయాలి. ప్రతిరోజు లేదా ప్రతి శుక్రవారం రోజు లక్ష్మీదేవికి పాలను సమర్పించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని పండితులు చెబుతూ ఉన్నారు. వాస్తు ప్రకారం ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉండటం శుభసూచకమని అంటారు. అయితే లక్ష్మీదేవి విగ్రహం ఉండటమే కాదు, దేవి విగ్రహ ప్రతిష్టాపన విషయంలోనూ వాస్తు నియమాలను తప్పకుండా పాటించాలట. సరైన దిశలో అమ్మవారి విగ్రహం ఉంచాలట. అప్పుడే సకల సంపదలు సిద్ధించడంతో పాటు విశేష ప్రయోజనాలు ఉంటాయని వాస్తు నిపుణులు చెబుతున్నారు. అలా కాదని ఎలాంటి నియమాలు పాటించకుండా లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తూ ఉన్నారు. ఇంతకీ వాస్తు ప్రకారం ఎలాంటి నియమాలు పాటించాలి, అమ్మవారి చిత్రపటం లేదా విగ్రహాన్ని ఎలా పూజా మందిరంలో ప్రతిష్ఠించాలి అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. అందరి ఇళ్లలోనూ లక్ష్మీదేవి, గణపతి విగ్రహాలు లేదా చిత్రపటాలు దాదాపుగా ఉంటాయి. అయితే వీటిని ప్రతిష్ఠించే విషయంలో చాలామంది కూడా కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. దాంతో లక్ష్మీ కటాక్షం పొందటం అటునుంచితే దరిద్రం వెంటాడుతుంది అంటున్నారు వాస్తు నిపుణులు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మీరు లక్ష్మీదేవి విగ్రహాన్ని గణపతి విగ్రహంతో కలిపి ఎప్పుడూ ఉంచకూడదట. చాలామంది పండుగల వేళల్లో ఇద్దరు దేవతలను పక్కపక్కనే ఉంచి పూజిస్తారు. ఒకవేళ ఇద్దరిని ఏకకాలంలో పూజించాలంటే గణపతికి కుడివైపున మాత్రమే లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలట. ఈ విషయం తెలియక చాలామంది వినాయకుడికి ఎడమవైపున అమ్మవారిని చిత్రపటాన్ని పెడుతూ ఉంటారు. వాస్తు ప్రకారంగా అది చాలా పెద్ద పొరపాటు అని నిపుణులు చెప్తున్నారు.
అంతేకాదు, వాస్తు ప్రకారంగా లక్ష్మీదేవి ప్రతిష్టాపనలో మీరు తెలుసుకోవలసిన మరో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, పూజా మందిరంలో ఎప్పుడు లక్ష్మీదేవి నిలువెత్తు విగ్రహాన్ని ఉంచుకోకూడదట. అలాంటి రూపంలో ఉన్న అమ్మవారి విగ్రహం చిత్రపటానికి పూజించడం వల్ల కలిగే ప్రయోజనాలు శూన్యమని చెప్తున్నారు. ఎందుకంటే నిల్చున్న లక్ష్మీదేవి చిత్రపటం ఆమె ప్రయాణాన్ని సూచిస్తుందట. అంటే ఇంటి ఈ సంపద బయటకు వెళ్ళిపోతుందని అంటూ ఉన్నారు. అందుకే పండితులు మీ పూజా మందిరంలో రేవంత్ కమలం పైన సంతోషకరమైన భంగిమలో కూర్చున్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని చెప్తున్నారు. ఇక లక్ష్మీదేవి ఇంట్లో పూజించేవారు తెలుసుకోవాల్సిన మరో విషయం, మీ పూజా మందిరంలో ఎప్పుడూ అమ్మవారి విగ్రహాన్ని నేరుగా నేలపై ఉంచవద్దు. అందుకోసం ప్రత్యేకంగా ఒక పీట లేదా ఇతర ఏదైనా దిమ్మ లాంటిదే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే నేలపై ఉంచినట్లయితే అది అమ్మవారిని అవమానపరిచినట్టుగా ఉంటుంది. అది పూజిస్తే మీకు శుభ ఫలితాలు కలగకపోగా ప్రతికూల ప్రభావాలు చూపే అవకాశం ఉంటుందట. అలాగే ఇంట్లో ఎక్కువగా లక్ష్మీదేవి చిత్రపటాలు లేదా విగ్రహాలు ఉండకుండా చూసుకోవాలని చెప్తున్నాను పెద్దలు. ఇలా మీరు వాస్తు ప్రకారం పూజ మందిరంలో లక్ష్మీదేవిని ప్రతిష్ఠించి పూజిస్తే అమ్మవారి కటాక్ష కర్ణ మీపై ఉంటుందని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. మనందరికీ ఊహ తెలిసినప్పటికీ లక్ష్మీ అమ్మవారి పటాలను, విగ్రహాలను చాలా చూసే ఉంటాము. ఎక్కడ చూసినా మనకు లక్ష్మీవారు తామర పుష్పంలో కనిపిస్తారు. అయితే లక్ష్మీదేవి కేవలం తామరపై ఉన్నట్లు కొలువై ఉండడానికి గల కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా తామర పువ్వు బురదల నుంచి బయటకు వస్తుంది. కానీ తామర పువ్వు కుమార్ మాత్రం ఎప్పటికీ బురద అంటుకొని ఉండదు. అదేవిధంగా మన మనసులో కూడా ఎటువంటి కల్మషం లేకుండా ఇతరులు అనే మాటలు పట్టించుకోకుండా స్వచ్ఛమైన మనసుతో ఎదగాలని తామర పువ్వు మనకి సూచిస్తుంది. మన మనసులో ఎంతో అలజడిగా ఉన్నప్పుడు తామర పువ్వును చూస్తే మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. తామర పువ్వు ఎల్లప్పుడూ సరస్సులలో, కొలనులలో, నీటి ప్రవాహంలో ఉన్న ప్రాంతాల్లో వికసిస్తుంది. తామర పువ్వు నీటి ప్రవాహం ఎటువైపు ఉంటే అటువైపే కదులుతూ ఒకచోట నిలకడ లేకుండా ఉంటుంది. అదేవిధంగా రేపు లక్ష్మీదేవిని ఇంట్లో నిలకడ లేకుండా కొన్ని రోజులు ఆర్థికంగా ఎలాంటి సమస్యలు వచ్చినా ఉంటే మరి కొంతమంది ఆర్థిక సమస్యలు కలిగిస్తూ ఉంటుంది. ఈ విధమైనటువంటి విషయాలను మనకు తెలియజేయడానికి లక్ష్మీదేవి తామర పువ్వుపై కొలువై ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. లక్ష్మీదేవి తామర పువ్వు అంటే ఎంతో ఇష్టం కాబట్టి ప్రతి ఒక్కరు మంగళవారం, శుక్రవారం తామర పువ్వు లక్ష్మీదేవి పాదాలు పెట్టి పూజ చేయాలి. ఇలా వరుస 5 వారాలు చేస్తే మంచి ఫలితాలు కనిపిస్తాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు తగ్గుతాయని పండితులు చెప్తున్నారు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి,
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లో మన ఇంట్లో ఉండాలి అంటే ఈ విధంగా మన ఇంట్లోను శుభ్రపరచుకోవాలి. లక్ష్మీదేవి కొలువై ఉండాలంటే ఈ విధంగా సంకేతాలు మనకు చూపిస్తుంది. కాబట్టి కలలో కానీ మన ఇంట్లో ఉండడానికి, కొలువై ఉండడానికి ఈ విధంగా సంకేతాలు పంపిస్తారు అమ్మవారు.